నా గురించి ఒక వీడియో తిరుగుతుంది నేనంటే మల్కాయిని ప్రజానికాన్ని తాగుబోతున్నట్టుగా మల్కాయి ప్రజలు తాగుబోతున్నట్టుగా ఏదో మాట్లాడినట్టు ఒక దాన్ని ఏమంటే మార్పింగ్ చేసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఒక మార్పింగ్ చేసి పెడుతున్నారు నా గురించి ఇంత చరిత్ర తెలిసిన ప్రజలకు ఇట్లాంటి ఈ చిల్లర ఈ ఇవన్నీ పెడితే నమ్ముతారా ప్రజలు చెప్పండి నమ్ముతారా చెప్పండి శవాలను మోసకపోయినప్పుడు కూడా ఉద్వేగానికి గురైనప్పుడు కూడా ఇట్లాంటి భాష మాట్లాడలేదు అమలు వీళ్ళని శవాలను మోసకపోయినప్పుడు కూడా మాట్లాడలేదు రాజశేఖర రెడ్డి గారు దాన్ని పడుకుంది తలకాయ ఎక్కడ పెట్టుకుంటూ రాజేంద్ర అన్నప్పుడు కూడా ఈ భాష మాట్లాడలేదు దీనికారు పార్లమెంట్ లాంగ్వేజ్ ఉంటుంది గౌరవం ఉండాలి రాజకీయ నాయకుల పట్ల రాజకీయ పార్టీల పట్ల గౌరవం సన్నకి ఈ సందర్భంలో దాన్ని కాపాడుకునేటువంటి బాధ్యత ఉండాలి మీరు వీళ్ళే చిలరైపోతారు రాజకీయ నాయకుల చురుకనైపోతారు మంచిది కాదు అది తప్పకుండా ఇవాళ ఏదైతే మల్కాగిరి ప్రజలు తాగిపోతున్నట్టుగా ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మార్పింగ్ చేసి పెట్టి గెలిచే సీట్లు చేయిజాలుసుకుంటాడు ఈట దాన్ని పెడుతున్నాడు రేపు తెలుపుతుంది పరమైన బిడ్డ ఓట్లు పడ్డాక తెలుతుంది రిజల్ట్ వచ్చాక తెలుస్తుంది ఈ సంగతి నేను మల్కాగిరి ప్రజానికానికి నేను వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నా ఈ ఐదు రోజుల పాటు ఇంకొక ఐదు ఆరు రోజుల పాటు అప్రమత్తంగా ఉండమని కోరుతున్నాను కార్యకర్తలని నాయకులని ప్రజల్ని అప్రమత్తంగా ఉండమని కోరుతున్నారు ఇట్లాంటి చిల్లరగాళ్ళు చిల్లర పోస్టింగ్లతో కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేస్తారు దాని నుంచి ఎట్లా కాపాడుకుంటారో కాపాడుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తారు వాళ్ళకు ఓడిపోతామనే భయంతో వాళ్ళ వాళ్ళే వాళ్ళ పెట్టే దొంగ పోస్టులు ఏముంది చూసిందా గెలిచే సీట్లు చేయిదాచుకున్నాడు అంటు పెట్టారు గెలిచే సీట్లు చేయదాచుకుంటాడు చేయదా అది అంటే ఏం చేస్తున్నారు గిరే పని గిరే పని చెప్పండి ఇవాళ తప్పకుండా దీని మీద ఎన్నికల కమిషన్కి బిర్యానీ చేస్తా నేను ఎప్పుడు చేయలే కానీ ఇప్పుడు తప్పదు కాబట్టి చేస్తా మల్కాజు పైదానికానికి ఇలాంటి దొంగల పట్ల ఇలాంటి దుర్మార్గుల పట్ల ఇట్లాంటి చిల్లరగాల పట్ల అప్రమత్తంగా ఉండమని చెప్పి కోరుతున్నాయి